భూగోళంలో వివిధ ఖండాలలో జనాభా విస్తరణ, మానవ కార్యకలాపాలను భౌగోళిక పరిమితులు ప్రభావితం చేస్తాయి. ఈ సంవత్సరం జనవరి పదో తేదీ నాటి ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాలలో దేశీయంగా, వివిధ దేశాల మధ్య ఎయిర్ ట్రాఫిక్ను తెలియజేసే పటమిది. వివిధ దేశాల మధ్య దేశీయంగా ఏకకాలంలో ప్రయాణిస్తున్న పదహారు వేల విమాన ప్రయాణాలు ఇవి. విమాన ప్రయాణాలను తెలియజేసే ఈ పటంలో వివిధ ఖండాలలో ఈ విమాన ప్రయాణాల సాంద్రతను మనం పరిశీలిస్తే దట్టమైన అడవులు, ఉష్ణ ఎడారులు, పర్వత ప్రాంతాలు, అతి శీతల ప్రాంతాల మీదుగా విమాన ప్రయాణాలు లేకపోవడం గమనించవచ్చు. తులనాత్మకంగా పరిశీలిస్తే దక్షిణ అమెరికాలో కన్నా ఉత్తర అమెరికాలో, ఆఫ్రికాలో కన్నా ఐరోపాలో విమానయానాలు అత్యధికంగా ఉండడం చూడవచ్చు. మధ్య ఆసియా, ఆస్ట్రేలియా ప్రాంతాలలో కన్నా పశ్చిమాసియా, దక్షిణాసియా ప్రాంతాలలో, తూర్పు మరియు ఆగ్నేయ ఆసియా ప్రాంతాలలో ఎయిర్ ట్రాఫిక్ ఎక్కువగా ఉన్నదనే విషయం మనం గమనించవచ్చు. ఉత్తర అట్లాంటిక్ మహాసముద్రం మీదుగా ఉత్తర అమెరికా, ఐరోపా ఖండాల మధ్య ఎయిర్ ట్రాఫిక్ ఎక్కువగా ఉన్న విషయం గమనించవచ్చు. ప్రపంచవ్యాప్తంగా ఎయిర్ ట్రాఫిక్ సంబంధించిన ఈ పటం భౌగోళిక పరిమితులు, జనాభా విస్తరణ, అభివృద్ధి అవకాశాలను అనుసరించి విమానయానాలుంటాయన్న విషయాన్ని మనకు స్పష్టపరుస్తుంది.